హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తిరుమల భక్తులకు అలర్ట్, ఇక టిక్కెట్ల టైమింగ్స్లో భారీ మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల శ్రీవారి భక్తులకు బిగ్ అలర్ట్, తిరుమల శ్రీవాణి టిక్కెట్ల దర్శన సమయాలలో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నారు. ఈ మేరకు TTD పాలక మండలి కీలక ప్రకటన విడుదల చేసింది. తిరుమల శ్రీవాణి టిక్కెట్ల దర్శన సమయాలలో మార్పులు చేసినట్లు TTD ఈఈఓ వెంకయ్య చౌదరి పేర్కొన్నారు. ఇక నుంచి టికెట్ తీసుకున్న రోజే దర్శనానికి అనుమతిస్తున్నట్లు ఈ సందర్భంగా వెల్లడించారు. తిరుమలలో ఉదయం పది గంటలకు ఎనిమిది వందలు, అలాగే రేణిగుంట విమానాశ్రయంలో ఉదయం ఏడు గంటలకు రెండు వందల టిక్కెట్లు ఇస్తారని స్పష్టం చేశారు TTD ఏఈఓ వెంకయ్య. అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు వైకుంఠ న్యూ కాంప్లెక్స్ వన్ నుంచి దర్శనానికి అనుమతిస్తారని స్పష్టం చేశారు. అంతేకాదు, ఆగస్టు ఒకటో తేదీ నుంచి కొత్త నిబంధన అమల్లోకి వస్తుందని ఈ సందర్భంగా TTD ఏఈఓ వెంకయ్య చౌదరి వెల్లడించారు.